బుధవారం వినాయకుడిని పూజించడం వల్ల అనేక ప్రయోజనాలున్నాయి. ఈ రోజున కొన్ని నిర్దిష్ట పరిహారాలను పాటించడం ద్వారా వినాయకుని అనుగ్రహం పొందవచ్చు. ఈ కథనంలో ఆ పరిహారాల గురించి తెలుసుకుందాం. బుధవారం నాడు వినాయకుడి పూజించడం వలన సంతోషం కలుగుతుంది. వినాయకుని ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. వినాయకుడిని ఆరాధించడం వలన జీవితంలో ఉన్న కష్టాలు కూడా తొలగిపోతాయి, సానుకూల శక్తి కూడా ప్రవహిస్తుంది. అయితే, బుధవారం నాడు వినాయకుడిని పూజించేటప్పుడు కొన్ని పరిహారాలను పాటించడం మంచిది. ఇలా చేయడం వలన గణపతి అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండవచ్చు. వినాయకుడి ఆశీస్సులతో ఏ ఇబ్బందులున్నా తొలగిపోతాయి. ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నవారు బుధవారం నాడు వినాయకుడిని పూజించి 21 గరికలను, సింధూరాన్ని సమర్పించండి. దీంతో వినాయకుని ప్రత్యేక అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా 108 సార్లు ఓంగం గణపతయే నమః మంత్రాన్ని పఠిస్తే చక్కటి ఫలితం ఉంటుంది. వినాయకుని అనుగ్రహంతో కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరు చేపట్టే పనులైనా సరే విఘ్నాలు లేకుండా పూర్తవుతాయి. ఇలా చేయడం వలన ఉద్యోగం ఉన్న వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. పిల్లలు చదువుపై ఏకాగ్రత పెట్టాలంటే వినాయక చవితి నాడు లేదా బుధవారం నాడు 11 గరికలను, కొంచెం సింధూరాన్ని ఎర్రటి వస్త్రంలో కట్టి వినాయకుడికి సమర్పించండి. తర్వాత పిల్లలు చదువుకునే చోట పెట్టండి. పిల్లలకు చదువు పట్ల ఏకాగ్రత కలుగుతుంది. మంచి మార్కులు వస్తాయి. వ్యాపారంలో లాభాలు కలగడానికి బుధవారం నాడు వినాయకుడికి ఇష్టమైన గరికను నీళ్లలో వేసి కడిగి, ఆ తర్వాత గరికను వినాయకుడికి సమర్పించండి. సింధూరాన్ని కూడా సమర్పించండి. ఇలా చేయడం వలన వ్యాపారంలో లాభాలు వస్తాయి. జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోవాలంటే వినాయకుడికి సింధూరం కలిపిన నీళ్లను, 21 గరికలను సమర్పించండి. వినాయకుడికి సమర్పించిన సింధూరాన్ని మీ నుదిటికి పెట్టుకోండి. దీంతో దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. సంతోషంగా ఉండొచ్చు, ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ పరిహారాలను పాటించడం ద్వారా వినాయకుని అనుగ్రహాన్ని పొందవచ్చు. కానీ ఇవి సూచనలు మాత్రమే. నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.